ఏమేమి వస్తున్నాయి మీకు?
ఏం లేవు.
ఒక బస్సు ఫీర్ అయింది.
బస్సు టికెట్ తప్ప అది ఏం లేదు. ఆ బస్సుకైనా మాకేం ప్రయోజనం? కూలి చేసుకునే వాళ్ళకి మేము రోజు పోతామా? ఆ నౌకరుగాళ్ళకు
కాదు, ఇప్పుడు మీకు రేవంత్ రెడ్డి సార్ 2500 ఇస్తలేడా?
ఇయ్యలే ఇయ్యలే ఇయ్యలే
ఇస్తలేడా? గ్యాస్కు 500 అని చెప్పిండు, ఇచ్చిండా?
ఇయ్యలే ఇయ్యలే.
గ్యాస్కు 500 కూడా రావట్లేదా? ఏం చేసిండు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత?
అవే 1000 రూపాయలు కొంటపోతున్నాం, గాసు తెస్తున్నాం. అవే 1000 రూపాయలు కొంటపోతున్నాం.
అవే 1000 రూపాయలు కొనమై తెచ్చుకుంటారు.
ఇక పింఛన్లు ఇచ్చేటోళ్ళకి పింఛన్లు కూడా ఇస్తలేరు.
వాడు వస్తే ఈ వానలు కూడా కుర్తలేవు, వర్షాలు కూడా లేవు. వాడు వస్తే
ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత
అంత ఆగమే అయిపోతున్నాం. కరెంట్ ఉంటలేదు, కరెంట్ ఉంటలేదు.
కరెంటు
KCR ఉన్నప్పుడే మంచిగా ఉంది.
ఏం పనులు చేసిండు KCR ఉన్నప్పుడు?
అన్నీ మంచిగా చేసిండు, మంచిగానే చేసిండు.
చెప్పాలా?
ఏం పని?
KCR ఉన్నప్పుడు మన పెళ్లిలకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తలేడా?
ఏ ఎవ్వలకు ఒక్క పురుకు మా ఊళ్ళో ఒక్క పెళ్లి అయితే కూడా ఇయ్యలే, లేవు.
ఇంకేం చేసుకొచ్చిండు KCR?
ఏం చేయలేదు సయ్యా.
KCR ఏం చేసిండు?
KCR కంటే ఇచ్చిండు స్కిట్టు, బాలంతా స్కిట్ ఇచ్చిండు, ఇచ్చిండు.
KCR కిట్
KCR స్కిట్ ఇచ్చిండు, ఇత్తలేడు.
ఇప్పుడు ఇస్తలేడా? ఓకే.
మళ్ళా పోతే ఆయన కంటే ఇచ్చిండు, పెళ్లిలకు ఇచ్చిండు. మాకు దసరా వస్తే మంచి పట్టు చీరలు ఇచ్చిండు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి చీరతో పాటు మీకు 500 కూడా పంపించిండు కదా,
ఒక 5 రూపాయలు కూడా లేవు, 5 రూపాయలు కూడా లేవు.
అంతేనా?
చీరలు లేవు, ఏమి లేవు, పైసలు కూడా లేవు.
చీరలు ఇస్తలేడు.
చీరలు ఇయ్యలే, ఇయ్యలేదు, ఎవ్వరికి ఇయ్యలే చీరలు. 500 కూడా ఇయ్యలే, ఇయ్యలే, ఇయ్యలే.
ఏమో చీరలు పంపించినా మళ్ళీ ఒక్కొక్క మనిషికి 500 పంపించినా, అంతేనా?
మాకు ఒక్కరు మా రామారానికే రాలేదు, రాలే.
ఎట్లా మరి ఇప్పుడు ఇంకొకసారి గెలిపిర్రు అంటుండు రేవంత్ రెడ్డి సారు.
ఇంకా గెలిపిస్తామా? గెలిపియం, గెలిపియం.
సగం సారి కూడా గెలిపియం వాడిని సగం సారి కూడా గెలిపియం. మళ్ళా మా KCR మానే రావాలి, మాకు మంచి పనులు కావాలి.
మరి ఏం పనులు చేయలేటగా మీ KCR సార్ అంటుండు, రేవంత్ రెడ్డి సార్ అంటుండు.
అన్ని చేసిండు. 2000 పింఛన్ చేసిండు మా KCR అన్న. అన్ని చేసిండు.
అంతేనా?
అంతే గ్యారంటీగా.
ఇప్పుడు సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్ అప్పుడు ఎవరికి వేస్తారు ఓటు? మళ్ళీ
మేము తెలంగాణకే ఎత్తాం.
తెలంగాణకే వేస్తారు.
ఎవరు నిలబడ్డా తెలంగాణకే ఎత్తాం.
అంతేనా?
అంతా KCRకే ఎత్తాం.
ఇప్పుడు కడుపుతోటి ఉన్న వాళ్ళకు లేదు, ఏదీ లేదు. ఇప్పుడు అప్పుడు ప్రెగ్నెంట్ తోటి ఉన్న వాళ్ళకు బిడ్డను కంటే 13,000 ఇచ్చే, కొడుకును కంటే 12,000 ఇచ్చే.
బియ్యం నూనె
ఇప్పుడు అవి లేవా, ఏది లేదా.
పిల్లలకి ఇచ్చే, పిల్లలకు కూడా ఇయ్యలే.
ఓ దసరా వస్తే పండుగకు మా గొల్లవలు మా యాదవులు అవ్వలు బతుకమ్మ పండుగకు ఆ చీరలు కట్టుకొని పెత్తరాసనాడు వంగేది. వాళ్ళకి అవి లేవు, ఏవి లేవు. ఒక్క చీర లేదు, ఒక్క ఏం లేదు, ఒక్క పసుపు, ఒక బస్సు ఫ్రీ ఎత్తే మా పల్లెటూరు వాళ్ళకి ఏం ప్రయోజనం?
ఒక బస్సు ఫీరు చేసిండురా బాబుజీ, బస్సు ఫీరు చేసిండు. మేము పోతాం కింద పని చేసుకుంటాం.
మేము కూలి చేసే వాళ్ళకి మాకేం ప్రయోజనం?
మీ అందరికంటే బస్సు ఫ్రీ మంచిగుందా?
లేదు, ఒక్క రోజు కూడా పోలే.
మంచిగా.
ఆ బస్సు పిరికి ఒక్క రోజు కూడా పోలే.
మొగోడు నిలవాడు, ఆడిది కూర్చునుడు.
అంతేనా?
తిరిగి వచ్చిందో కూర్చునుడు, మగవాడో నిలవాడు డబ్బులు కట్టి.
అంతేనా?
లేకపోతే మరి
భూముల రేటు కూడా పడిపోయింది.
రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత
భూముల రేటు కూడా పడిపోయింది అయ్యా. భూముల రేటు కూడా పడిపోయింది. అప్పుడు ఏమో మంచి భూములకు బాగా రేటు ఉండే, ఇప్పుడు భూముల రేటు లేదు, ఏం లేదు. అంత పప్పు 100 రూపాయల కిలో. మాకు ఏమొత్తనే ఒక నూనె ప్యాకెట్కు 200
మరి అంటుండు రేవంత్ రెడ్డి సార్ ఒక్కొక్క మహిళను నేను కోటీశ్వరాలు చేసిన అనుకుంటా మాట్లాడుతున్నాడు.
200.
మాకు ఏది లేదు సారు.
కాదమ్మా, ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఏమంటుండు, ఎక్కడ చూసినా కూడా నేను ఒక్కొక్క మహిళను కోటీశ్వరాలను చేసి చూపించిన అనుకుంటా మాట్లాడుతుండు.
ఎవరి కోటి కాదు, మా ఊళ్ళో ఒక్కళ్ళని కూడా కోట్లకు కాదు లక్షలకు కూడా వేయలే,
ఎవరైనా
ఇండ్లు ఎన్ని వచ్చినాయి?
వెయ్యిలకు కూడా వేయలే.
రేవంత్ రెడ్డి సార్ ఇందిరమ్మ పథకాలు ఇల్లు వచ్చినాయా?
ఇండ్లు ఎన్ని పంపించిండా?
ఎన్ని వచ్చినాయి?
ఊరికి ఎన్ని ఇండ్లు, ఒక్క ఊరికి ఎన్ని ఇండ్లు పంపించిండు?
అవి 5-6 వచ్చినాయి గంతే.
అంతేనా? 3 సార్లు వస్తుందా రైతు బంధు? 3 సార్లు
ఆడిది ఇప్పుడే పడ్డాయి,
ఇన్ని రోజులకు ఇప్పుడే పడ్డాయి.
ఇప్పుడే పడ్డాయి ఆయన ఎక్కిన కాంచి మొన్న
ఇప్పుడే పడ్డాయి ఆయన ఎక్కిన కానీ
ఒక్కసారి.
ఒక్కసారి.
ఒక్కటేసారి ఆయన ఎక్కిన కాంచి మొన్ననే పడ్డాయి. అంత 2 నెలలు అవుతుంది, నెల అవుతుంది అంతే అవి వాడి.